శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కీనోట్ గౌరవనీయులు మిత్రులు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు గౌరవ రెవెన్యూ మినిస్టర్ శ్రీ అనగాన సత్యప్రసాద్ గారు రెస్పెక్టెడ్ క్యాబినెట్ కొలీగ్స్ గౌరవనీయులు చీఫ్ సెక్రటరీ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ ఆర్పి సిసోడియా గారు సిసిఎల్ఏ గౌరవనీరాలు జయలక్ష్మి గారు సెక్రటరీస్ గౌరవ సెక్రటరీస్ టు గవర్నమెంట్ హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ డిస్టిక్ట్ కలెక్టర్స్ అండ్ అదర్ సీనియర్ ఆఫీసర్స్ ఇప్పుడు ఇక్కడ మన కాన్ఫరెన్స్ కూడా అందరూ కూడా ఒకే వేవ్ లెంక్లో పనిచేయాలని డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ వీడియో కాన్ఫరెన్స్లో పెట్టా అక్కడుండే డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అందరికి కూడా నా నమస్కారాలు మొట్టమొదటిసారిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి మీకు అందరికీ స్వాగతం ఇది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్ ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని తద్వారా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను ఈరోజు కొత్తగా ఈ కాన్ఫరెన్స్లు పెట్టడం లేదు నైంటీ ఫైవ్లో నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇది ఫోర్త్ టైమ్ సీఎం అయిన తర్వాత విధిగా కలెక్టర్స్ కాన్ఫరెన్స్లు పెట్టి ఏం చేయాలనేది ఒక డైరెక్షన్ ఇవ్వడం కానీ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ గుర్తు చేస్తూ ముందుకు వెళ్ళాం ఇప్పుడే మిత్రులు మాట్లాడారు ఒక ఈరోజు మనం కాన్ఫరెన్స్ ఒక చరిత్ర తిరగ రాయిపోతుంది అదే సమయంలో మనందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఐదేళ్లకు మునుపు ఒక కాన్ఫరెన్స్ పెట్టారు కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ కోల కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్లు అన్ని రంగాల్లో ఒక రంగం అని మిగల్లేదు నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ఆఫీసర్లో మొరైల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్తో కూస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా మెయిల్ చేయడం ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడి నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెసివ్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడి నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపేమితో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరం పెట్టాల్సిన అవసరం ఉంది నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను ఫోర్ అండ్ హాఫ్ డెకేడ్స్ ఉన్నా గ్రామాల్లో కరెంట్ లేని రోజులు రోడ్లు లేని రోజులు అక్కడి నుంచి ఈరోజు చూస్తే కరెంటు ఊర్లోనే ఉత్పత్తి చేసుకునే రోజులు కార్లు ఆటోమేటిక్ కార్లు వచ్చేసి డ్రైవర్లెస్ కార్లు వచ్చే పరిస్థితికి వచ్చింది అంటే మన కళ్ళ ముందరనే ఇప్పుడు మన వాళ్ళు మనం చేసిన ఇక్కడ ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నింటికంటే పబ్లిక్ పాలసీస్ అనేటివి చాలా పవర్ఫుల్ మనం తీసుకునే నిర్ణయాల ద్వారా రాష్ట్ర భవిష్యత్తుని భావితరాల భవిష్యత్తుని మార్చే శక్తి పబ్లిక్ పాలసీస్కి ఉంటుంది దానికి ఎగ్జాంపుల్ మీరు చూసినప్పుడు నైన్టీన్ నైన్టీ వన్ ఆర్థిక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు రాకపో రాక ఇదే దేశం ఇదే అడ్మినిస్ట్రేషన్ ఇదే ప్రజలు కానీ బిఫోర్ మీరు చూస్తే భారతదేశం రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ గ్రోత్ రేట్ అది ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత కాంపిటేటివ్ ఎకానమీకి దోహదం చేశాం అక్కడి నుంచి ఈరోజు రెండు వేల నలభై ఏడుకి సూపర్ పవర్గా తయారయ్యే అవకాశాలున్నాయి ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీకి వెళ్ళాం బై ట్వంటీ ట్వంటీ నైన్ మూడవ లార్జెస్ట్ ఎకానమీకి రీచ్ అవుతాం నా లెక్క ప్రకారం అయితే గట్టిగా పనిచేస్తే అందరం తో పోతే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఎకానమీగా ఉంటాం లేకపోతే బై డిఫాల్ట్ థర్డ్లో ఉంటాం కష్టపడితే కొద్దిగా సెకండ్కి వస్తాం నేను ఎందుకు ఈ విషయం చెప్పానంటే ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నాం మనం ఇండియన్స్ మనకు ఒక హిస్టారికల్ అడ్వాంటేజ్ కూడా ఉన్నాయి ఓసారి మిస్ అవుతూ ఉంటాం ఆ హిస్టారికల్ అడ్వాంటేజ్ మీరు అందరు చూసినప్పుడు మనం ఈ మ్యాథమెటిక్స్లో చాలా స్ట్రాంగ్ జీరో కూడా మనమే కనిపెట్టాము బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మనకు వదిలిపెట్టి వెళ్ళారు కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్ళారు కానీ ఇంగ్లీష్ మాత్రం తీసే పలకపోయారు మన జీవన శైలిలో భాగం అయిపోయింది ఇంగ్లీష్ అనేది ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి దాన్ని అందిపుచ్చుకున్నావు రైట్ టైంలో ఈరోజు హైదరాబాద్ నగరాన్ని మీరు నాలెడ్జ్ సిటీని మీరు చూస్తున్నారు ఎప్పుడైతే ఇదే ఆఫీసర్ ఇప్పుడు కొంతమంది ఇక్కడ కూడా ఉన్నారు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ప్రారంభించాం ప్రారంభించాం తొమ్మిదేళ్లలో బెస్ట్ ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం తర్వాత వచ్చిన పాలకులు ఎవరు కూడా విధ్వంసం చేయలేదు కాబట్టి ఇప్పటికి కూడా దాని ఫలితాలు ప్రజలు ఎంజాయ్ చేసే పరిస్థితికి వచ్చారు అదే సమయంలో మూడోది గుర్తుపెట్టుకోవాల్సింది యంగ్స్టర్స్ అనేది డెమోగ్రఫిక్ అడ్వాంటేజ్ ఇండియాకు వచ్చింది ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో డెమోగ్రఫిక్ డిసడ్వాంటేజ్ ఏజింగ్ ప్రాబ్లం వచ్చింది దీంతో ఆంటర్ప్రినర్స్గా తయారయ్యారు ఈరోజు ప్రౌడ్గా నేను చెప్పగలుగుతున్నాను ప్రపంచం మొత్తం హయ్యెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ సంపాదించే వాళ్ళు ఇండియన్స్ అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వాళ్ళు అంటే ఒక ప్రభుత్వ యొక్క విధానం ఆ రోజు మనం తీసుకున్న పబ్లిక్ పాలసీ ఇరవై ఐదేళ్లలో మనం ఊహించని పరిణామాలు ఊహించని ప్రగతిని మనం సృష్టించే పరిస్థితికి వచ్చాం